మీ ఇల్లు ఇదేనా?
ఆయ్.
ఇదా? ఎక్కడ ఉంటారు?
అది ఇక్కడే ఉంటానండి.
మీతో పాటు ఎవరుంటారు?
మా అబ్బాయి, మా ఆవిడ, నేనండి. ఆయ్.
ఇక్కడికే వచ్చిస్తున్నారా పెన్షన్?
నీకు పెన్షన్ ఇంటికే తెచ్చిస్తున్నాడా, ఎక్కడికైనా రమ్మంటున్నాడా?
ఇంటికి తెచ్చేస్తున్నానండి.
ఇస్తున్నాడా?
ఆయ్.
పడుతుందా సరే, ఏమైనా సమస్య
పడుతుంది మేడం.
మీరు మీ ఆర్థిక
లేదు మేడం, అవుతుంది మేడం.
చేయి పడుతుందా?
అవసరాల కొరకు ఎవరిపైనా ఆధారపడకుండా గౌరవప్రదంగా
చేయి పడుతుంది.
ఎవరా మాటలు?
జీవించడానికి గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి శ్రీ
ఎవరు మాట్లాడుతున్నారు?
కలెక్టర్ గారండి.
నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఆంధ్రప్రదేశ్
నాకు ఇందులో
చంద్రబాబు నాయుడు గారు
ప్రభుత్వం ప్రతిష్టాత్మక
ఆహా, వినపడదు.
సీఎం గారి స్పీచ్ అండి అది.
ఎన్టీఆర్ భరోసా
ఆహా.
సీఎం గారి స్పీచ్.
పెన్షన్ను ప్రతి నెల మొదటి రోజున మీ సచివాలయ
ఆహా.
ఆయనకి వినిపించట్లేదు.
సిబ్బంది ద్వారా మీకు
అది
కొంచెం
మీ ఇంటి వద్దనే 4,000 పంపిణీ చేయుటకు ఏర్పాటు చేశారు.
కొద్దిగా ప్రాబ్లం ఉంది మేడం. ఓల్డ్ ఏజ్ వల్ల వచ్చే ప్రాబ్లం మేడం.
మీడియా
ఎంత ఇస్తున్నారండి నెల?
ఆయ్.
ప్రతి నెల ఎంత ఇస్తున్నారు?
4,000 అండి.
4,000?
ఆయ్.
4,000 పూర్తిగా ఇచ్చేస్తున్నారా?
పూర్తిగా ఇస్తున్నారండి.
తగ్గిస్తున్నారా?
తగ్గించలేదండి.
పడింది.
ప్రతి నెల భయం పడుతుందా?
ఆయ్, పడుతుందండి.
మీకు పడుతుందా?
ఆయ్.
ఇంకా ఐరిస్ వాడాల్సిన అవసరం ఏం రాలేదా? ఐరిస్ ఇది ఎప్పుడు అవుతుంది?
లేదు మేడం, డివైస్ అవుతుంది. ఎప్పుడు అవుతుంది.
మీకు అవ్వని వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
4 మెంబర్స్ ఉన్నారు మేడం. నా బస్.
వాళ్ళకి మీ పరిధిలో అవుట్ ఆఫ్ ఎంతమంది?
అవును మేడం. అవుట్ ఆఫ్ my 54 madam total.
మీకు టోటల్ ఎంతమంది pensioners?
టోటల్లో ఇలాగా డివైస్తో అయ్యి ఒక 7 మెంబర్స్ ఉన్నారు మేడం. అంటే వాళ్ళు ఫేస్ కూడా తీసుకోరు మేడం, ఐస్ కూడా తీసుకోరు, ఓన్లీ ఫింగర్.
54లో 4 మందికి అసలు ఐస్ పడవు, ఇది కూడా పడవు.
4 ఉన్నారు మేడం. ఐస్ పడవు మేడం, ఫింగర్ అవుతుంది మేడం.
ఫింగర్ అవుతుంది, అది పర్లేదు.
ఫింగర్ అవుతుంది.
మ్యామ్ అనేది అసలు రెండూ పని చేయకుండా
ఏది పడకుండా.
అలా ఏం లేదు.
ఆర్బీఐఎస్లో నువ్వు ఏమైనా ఇస్తున్నావా?
లేదు మేడం, అలా ఏం లేదు.
ఆర్బీఎస్ ఎంత పర్సెంటేజ్ ఇస్తున్నారు మన జిల్లాలో?
0.1 కూడా ఉండదు మేడం. 1 అంటేనే ఎక్కువ మేడం, 1 కూడా 0.
వన్ కూడా.
గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మక పథకమైన ఎన్టీఆర్.
ఎక్కడండి?
5 కేజీలు ఉల్లిపాయలు 100 రూపాయలు మాత్రమే. మా బండి వద్ద అమ్ముతున్నారు. మంచి ఆరుదల కాయలు. 5 కేజీలు ఉల్లిపాయలు, కేజీలు ఉల్లిపాయలు 100 రూపాయలు మాత్రమే. మా
మీరు మీ ఆర్థిక అవసరాల కొరకు ఎవరిపైనా ఆధారపడకుండా గౌరవప్రదంగా జీవించడానికి గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మక పథకమైన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ను ప్రతి నెల మొదటి రోజున మీ సచివాలయ సిబ్బంది ద్వారా మీకు మీ ఇంటి వద్దనే 4,000 పంపిణీ చేయుటకు ఏర్పాటు చేశారు.
పేరు వెంకటలక్ష్మి అండి. మేము లలితానగరం ఫస్ట్ వీధిలో ఉంటున్నామండి. సచివాలయ సిబ్బంది వచ్చి మాకు 1వ తారీఖు ఉదయం పెన్షన్ ఇస్తున్నారండి. ఈ పెన్షన్ వితంతు పెన్షన్ అన్నది. ఈ పెన్షన్ ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు చెప్తున్నామండి. మాకు చాలా ఉపయోగపడుతుందండి ఈ పెన్షన్ వలన.